నెరవేర్చబడి మన ప్రభు యేసుక్రీస్తు వారి శిలువలో కార్చిన రక్తము ద్వారా మన కోరికలు నెరవేర్చబడి మనం దీవించబడి ఉన్నామని మనల్ని చూచిన అన్ని జనులు తమ నోటితో ఒప్పుకొందురు గాక. అందరూ కుర్చీ అభిషేక వస్త్రం తల మీద పెట్టుకుని కుర్చీ పెట్టండి.
వీళ్ళు తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి అంజూర పండుగకి దేవుని పేరట సేవకులమైనటువంటి మా అందరికీ కూడా మంచి భోజనం పెట్టిన బిడ్డలు. దేవుడు వీళ్ళని దీవించాలని మీరంతా కూడా ప్రార్థన చేయండి. మేము ఎట్లాగో ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. దేవుడు ఈ బిడ్డలను దీవించును గాక. ఆమేన్.
అయ్యగారికి సేవకులగూడెంలో జరిగిన ప్రార్థనకి అయ్యగారికి సేవకులకి భోజనం మేము ఏర్పాటు చేసినందుకు మేము చాలా సంతోషంగా ఉంది.
ఒక్క నిమిషం.
Praise the Lord.